ఈరోజు మనందరం నా తెలుగు కుటుంబం ఆరు శాసనాలు ఇది భవిష్యత్తుకు గేమ్ చేంజర్ ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త దీన్ని అర్థం చేసుకోవాలి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి ప్రజల్లో చైతన్యం తేవాలి అదే సందర్భంలో ఈరోజు మనం ప్రవేశపెట్టే ఈ నా కుటుంబం ఆరు శాసనాలు తెలుగువారి చరిత్ర తిరగరాయిపోతున్నాయి ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అను నిత్యం మన ఆలోచన విధానంలో మన నాయకుడి స్ఫూర్తే మనకు గుర్తొస్తుంది ఈ మూల సిద్ధాంతాన్ని స్ఫూర్తితో మార్చుకొని కాలానికి అనుగుణంగా పార్టీలో పాల పాలనా విధానాల్లో నూతనత్వం కోసం ఆరు శాసనాలని మహానాడులో మనం చర్చించుకున్నాం పాత తరం విలువలు ఇక్కడంతా సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు వాళ్ళ అనుభవాలు వాళ్ళ విలువలు కొత్త తరం ఆలోచనలు యాస్పిరేషన్ వాళ్ళ అవసరాలు వాళ్ళ ఆలోచనలు ఈ రెండు కలిపి నా తెలుగు కుటుంబం పేరుతో ఆరు శాసనాలని ప్రతిపాదించాం ఈ శాసనాల ద్వారా తెలుగు జాతిని ప్రపంచంలోనే రెండు వేల నలభై ఏడుకి నెంబర్ వన్ జాతిగా చేయాలనే ఏకైక సంకల్పంతో మనం ముందుకు పోతున్నాం నాలెడ్జ్ టెక్నాలజీ ఎంటర్ప్రెనర్షిప్ కలిగిన యువత ప్రపంచంలో నా తెలుగు కుటుంబాన్ని నెంబర్ వన్ చేస్తారు ఇది నా విశ్వాసం ఇది జీవితంలో గుర్తుపెట్టుకోండి ఇది సిబిఎన్ కోర్ట్ అని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇందులో భాగంగా మీరు చూస్తే రాబోయే నలభై సంవత్సరాలకి ఒక రోడ్డు మ్యాప్ ని రూపకల్పన చేసుకున్నాం అదే సమయంలో నూతన నాయకత్వాన్ని కూడా తీసుకొస్తున్నాం ఎప్పటికప్పుడు ఇంకో పక్క ఆరు శాసనాలు చేసుకుంటున్నాం ఈ మూడు కలిపి ముందుకు తీసుకపోవాల్సిన బాధ్యత మనందరిది ఎప్పుడు కూడా నాకు తెలుగు జాతి నెంబర్ వన్ నా జీవితంలో తెలుగు జాతి కోసం మళ్ళీ అంటూ ఒక జన్మ ఉంటే తెలుగు గడ్డ పుడతానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అదే మరిగా ఈరోజు నా ఆలోచన ఇది నెరవేర్చేది పార్టీ కార్యకర్త అందుకే కార్యకర్తే అధినేత మీరే నా హైకమాండ్ కూడా మీరే సుప్రీం కూడా ఇది పార్టీ సిద్ధాంతం అని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను వేదిక నుండే నాయకులు కానీ మీరు కానీ అందరం గుర్తుపెట్టుకోవాల్సింది పార్టీకి సాధారణ కార్యకర్త ఎప్పటికీ శాశ్వతంగా సుప్రీం గా ఉంటాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మామూలు విషయం కాదు నలభై ఐదు రోజుల్లో ఒక కోటి మెంబర్షిప్ చేపించిన కోటి పైన మెంబర్షిప్ చేయించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంకొక పక్క తొలిసారి అసెంబ్లీకి అరవై ఐదు మందికి యంగ్స్టర్స్ సీట్లు ఇచ్చాం ఇది ఒక చరిత్ర ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత సాహసం చేయలేదు అలాంటి నిర్ణయం చేశాం అరవై ఒక్క మంది గెలిచారు నూతన నాయకత్వాన్ని తీసుకొచ్చాం ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మంత్రులుగా ఫస్ట్ టైం అయిన వాళ్ళ మంత్రులు చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీది ఈరోజు లోకేష్ గారిని మీరు చూశారు ఆరు శాసనాలు ప్రవేశపెట్టాడు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా మామూలుగా పోయే ఈ మహానాడిని ఒక నూతనమైన దిశలో తీసుకెళ్లాలని ఆరు శాసనాలు ప్రవేశపెట్టాడు అలాంటి లోకేష్ కూడా మీరు చూస్తే బాగా చదువుకున్నాడు చదువుకొని వచ్చి ఆయనకుండే ఉండే నాలెడ్జిని ఇక్కడ ఉపయోగిస్తూ టెక్నాలజీ కానీ నాలెడ్జ్ని ఉపయోగిస్తూ ఒక నూతనమైన విధానానికి శ్రీకారం చుట్టాడు ఇంకో పక్కన రామ్మోహన్ నాయుడు చూస్తున్నారు మీరు నా మిత్రుడు నాయుడు గారి కుమారుడు కానీ ఈరోజు అతి చిన్న వయసులో కేంద్రంలో మంత్రిగా ఉండే వ్యక్తి రామ్మోహన్ నాయుడు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అదే మరి ఏ పార్టీ కూడా చెయ్యలేదు ఒక సాధారణమైన కార్యకర్త కొడుకు వెంకట్రాజు ఆయన్ని ఎమ్మెల్యేగా చేశాం ఒక సాధారణమైన కార్యకర్త అప్పల్ నాయుడు ఒక ఎంపీగా చేశాం మొన్నటి వరకు మీ దగ్గర కూర్చున్న వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేలుగా వేదిక మీదకి వచ్చారు ఇది ఒక చరిత్ర అంటే ఈరోజు మనం ఇక్కడికి వచ్చామంటే మనందరి మీద బాధ్యత పెరిగిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా తెలుగుదేశం పార్టీ కొత్త తరహా అడ్మినిస్ట్రేషన్ కూడా శ్రీకారం చుట్టాం ఒకప్పుడు పార్టీ గ్రామ శాఖ మండల శాఖ జిల్లా శాఖ రాష్ట్ర శాఖ ఉంటే కొత్తగా ఎన్నికల్లో ప్రాధాన్యత ఇవ్వడానికి బాధ్యత ఇవ్వడానికి క్లస్టర్ యూనిట్ బూత్ కేఎస్ఎస్ తీసుకొచ్చాం ఎప్పటికప్పుడు ప్రజాభిప్రాయాన్ని తీసుకుంటున్నాం ప్రజాభిప్రాయాన్ని తీసుకుని కార్యకర్తలు ప్రజలు ఎవరిని మెచ్చితే వారికి పదవులు అప్ప చెప్తున్నాం ఇలాంటి కార్యక్రమాలతో మనం ముందుకు పోతున్నాం నేను ఈ మహానాడులో మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా నలభై మూడు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతా ఉందంటే దానికి కారణం త్యాగాలు చేసిన మీరేనని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను అందుకే రెండు వేల ఇరవై ఐదు మహానాడు కడప మహానాడు కార్యకర్తనే అధినేతగా సుప్రీంగా గౌరవించి భవిష్యత్తులో మీ యొక్క సమక్షేమం సాధికారత కోసం పనిచేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అయితే ఇదే సమయంలో నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా పార్టీ మీకు అండగా ఉంటాం ప్రజలకు మీరు దగ్గరగా ఉండాలి ఏ నాయకుడైతే ప్రజల్లో అనునిత్యం అనుసంధానం చేసుకుని పనిచేసి ఎప్పుడు ఎన్నికలు పెట్టినా తెలుగుదేశం పార్టీనే గెలవాలి అన్ని ప్రాంతాల్లో గెలవాలి ఈరోజు రాష్ట్రం అంతా కార్యక్రమాలు చేస్తున్నాం అలాంటప్పుడు కొన్ని నియోజకవర్గాలు గెలిసి కొన్ని ప్రాంతాల్లో మెజారిటీ ఓట్లు వస్తున్నాయంటే దానికి కారణం అక్కడుండే నాయకత్వం కూడా అని చెప్పి మీకు తెలియజేస్తున్నా మనం రాజకీయాల్లో ఉన్నాం రాష్ట్రాన్ని మార్చాలనుకుంటున్నాం అలాంటి సందర్భంలో మీరు కూడా ఆలోచించాల్సింది ప్రజలకు మెచ్చే రాజకీయ పాలన మీ ప్రాంతాల్లో మీరు అందించవలసిన అవసరం ఉంది ఏ కష్టం వచ్చినా మీరు అండగా ఉండాలి తోడుగా ఉండాలి అవసరమైతే నాయకత్వాన్ని అక్కడ అడిగి గట్టిగా ఒకటిసారి పది సార్లు తిరిగి మీరు ఆ సమస్య పరిష్కారం చేసే బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా ఇంకొక పక్కన నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను మనం కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి నేను ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉంటాను ఈ కడప గడ్డలో చెప్తున్నా వివేకానంది రెడ్డి మర్డరు నాలాంటి నాయకుడినే మోసం చేయగలిగారంటే తెల్లవారితో నిద్రలేస్తే ఒక అసాక్షి పేపర్ ఒకటి ఉంది టీవీ ఒకటి ఉంది వివేకానంద రెడ్డి గారు చనిపోయారు అందరి మారిగా నేను కూడా నమ్మాను అంతవరకు ఎప్పుడు కూడా నేను వేరే కోణంలో ఆలోచించేవాడిని ఎన్నికల బిజీలోనే నమ్మితే సాయంత్రానికి మలుపుల మీద మలుపులు గొడ్డలితో మెదడు కూడా వచ్చి అంత చిన్నా బిన్నమైపోయి రూమంతా రక్తం ఉంటే అలాంటిది కడిగేసి ఏమీ జరిగినట్టు గుండెపోడితో రక్తం వచ్చి గోడలన్నీ కూడా తరిచిపోయాయని చెప్పగలిగారంటే ఎలాంటి వారితో మనం పోరాడుతున్నా ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది సాయంత్రానికి మలుపులు తిరిగి రెండో రోజున నారాసుర రక్త చరిత్ర నా చేతిలో కత్తి పెట్టి నా మీదనే వేసే పరిస్థితికి వచ్చారంటే కెన్ యూ ఇమాజిన్ అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా అర్థమైందా మీకని అడుగుతున్నా అర్థమై ఉంటే చేయలు పైకెత్తమని చెప్తున్నా అలాంటి కరుడు గట్టినటువంటి నేరస్తులతో రాజకీయం చేస్తున్నాం అందుకే నిన్నొకటి జరిగితే వీరయ్య చౌదరి సంతనూతలపాడు పల్నాడు హత్యలు జరిగాయి హత్యలు జరిగితే నాకు అనుమానం వచ్చింది ఇప్పుడు నేను ఎవరిని నమ్మడం లేదు ప్రతి ఒక్క విషయాన్ని కూడా సందేహం పెట్టుకునే మనసులో వేరే విధంగా నేను ఆలోచించి ఎవరు చేశారని ఆలోచించే పరిస్థితికి వచ్చాను చేస్తే కొంతమంది మన దగ్గరుండి వాళ్లకు కోవర్ట్లుగా పనిచేస్తూ వాళ్ళ ప్రోత్సాహంతో ఇష్టానుసారం రాజకీయాలు చేస్తున్నారు మన చేతితో మన వేలితో మన కన్ను బుడుచుకుని తద్వారా రెండు పనులు ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్ళే చంపుకుంటున్నారు అని చెడ్డ పేరు తేవడం వాళ్ళ టార్గెట్ ని సులభంగా ఎలిమినేట్ చేయడం ఇది నేరస్తులు చేసే కనికట్టు మాయా అందుకే చెప్తున్నా ఎవరైనా సరే మన కార్యకర్తలు కూడా ఇలాంటి తప్పుడు పనులు చేస్తే ఏ కార్యకర్తను కూడా నేను ఉపేక్షించనని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీకందరికి ఆమోదయోగ్యమైతే గట్టిగా చప్పట్ల కొట్టి మీరు కూడా ఆమోదించండి నేరస్తులు కబద్దార్ నా దగ్గర మీ ఆటలు సాగనివ్వను ఇది ఒక హెచ్చరిక కోవర్ట్లు మన దగ్గరికి పంపించి ఆ కోవట్ల ద్వారా మీ ఎజెండా నెరవేర్చుకోవాలనుకుంటే ఇది మీకు సాధ్యం కాదు అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా వలస పక్షులు వస్తాయి వలస పక్షులు పోతాయి కానీ నిజమైన కార్యకర్త శాశ్వతంగా ఉంటాడు ఆ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది పార్టీ బలోపేతం కావాలి అదే సమయంలో కోవర్ట్ల పట్ల జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత మనందరిపైన పైన ఉంది ఇది నేను కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈరోజు ఎక్కడికక్కడ మనం అందరం కూడా ఆలోచించుకుని రాబోయే రోజుల్లో ఇంకా పగడ్బందీగా కార్యక్రమాలు చేపడతామని మీకు తెలియజేస్తూ అదే సమయంలో ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా న్యూట్రిఫుల్ యాప్ పెట్టాం బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టాం ఇవి కూడా మీరు సద్వినియోగం చేసుకోండి అదే మరిగా ఈరోజు ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నాం ఇంకో పక్కన ఆరోగ్య విషయంలో కానీ విద్య పిల్లల చదువు విషయంలో కానీ జాగ్రత్తలు తీసుకుంటున్నాం ఈ రెండే కాకుండా ఆర్థికంగా కూడా మన కార్యకర్తల్ని పైకి తేవడానికి ఎలాంటి కార్యక్రమాలు చేయాలనో అది కూడా ఆలోచిస్తున్నా వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రిన్యూర్ అందులో మన వాళ్ళను కూడా ప్రాధాన్యత ఇవ్వడానికి ఆలోచిస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అయితే ఈరోజు మీరందరూ కూడా ఈ విషయంలో కూడా కూటమి అంతా కూడా ఐక్యంగా ఉండాలి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగు కంటే పెద్ద మెజారిటీతో గెలిపిస్తామని హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది అదే సమయంలో పేదల సేవలో సోషల్ రీఇంజనీరింగ్ ఈ రోజు ఈ రాష్ట్రంలో సమక్షేమ కార్యక్రమాలకు ఆధ్యుడు మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ఆ తర్వాత సంక్షేమ కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోయిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంకో పక్క మీరు చూస్తే వెనుకబడిన వర్గాలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోట వెన్నెముక ఏ సందర్భంలో కూడా ఏ వ్యక్తి కూడా వెనుకబడిన వర్గాలను మర్చిపోవడానికి వీలు లేదు అందుకే మొన్న ఎలక్షన్ లో ఒక పనిచేశాం సోషల్ రీ ఇంజనీరింగ్ చేశాం అన్ని కులాలకు సముచితమైన స్థానం ఇవ్వాలని వెనుకబడిన వర్గాలకు పెద్దపీట వేయాలని మనం ముందుకు పోయాం దీని ఫలితాలు కూడా బ్రహ్మాండంగా వచ్చాయి నేను పార్టీలో కూడా మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను జనాభా తామాసా ప్రకారం అన్ని కులాలకు అన్ని మతాలకు అందరికీ గౌరవిచ్చే పరిస్థితి రావాలి దీనివల్ల ప్రజల్లో విశ్వాసం పెరుగుతుంది పార్టీకి లాభం వస్తుంది భవిష్యత్తు కూడా ఎన్నికల్లో గెలవడం కూడా ఈజీ అవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన మీరు చూస్తే బడుగు వర్గాలకి బలహీన వర్గాలకు మనం దగ్గరగా ఉండాలి ఈరోజు మీరు చూస్తున్నారు సమాజంలో కొన్ని దురాచారాలుంటే రెండు గ్లాసుల సిద్ధాంతం ఉండేది జస్టిస్ పున్నయ్య గారి కమిషన్ వేశాను ఆయన ఇచ్చిన రికమెండేషన్ అమలు చేశాం ఈరోజు అంబేద్కర్ గారి స్ఫూర్తిని పూర్తిగా అమలు వ్యక్తి ఎన్టీ రామారావు గారు అయితే దాన్ని లాజికల్ గా పార్టీ తెలుగుదేశం పార్టీ ఈరోజు మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఫస్ట్ టైం బాలయోగిని లోకసభ స్పీకర్గా చేశాం ప్రతిభా భారతిని అసెంబ్లీ స్పీకర్గా చేశాం నాయుడు యనమల కళ కేఈ పాత్రుడు కాలవ నక్కా ఆనందబాబు వంటి బలహీన వర్గాలకు సంబంధించిన నేతల్ని పార్టీ ఈరోజు ఎంతో గౌరవించి ముందుకు పోయాం వారి సేవలు కూడా పార్టీకి ఎంతో చేశారు ప్రజలకు సేవలు చేశారు వాళ్ళని ఎప్పుడూ మర్చిపోలేమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా సామాజిక న్యాయం చాలా మంది మాట్లాడారు చేసి చూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఒక్క వెనుగబడిన వర్గాలే కాదు ఎస్సీలు ఉన్నారు ఎన్నో సంవత్సరాలుగా ఆందోళన చేస్తూ ఉంటే మాలా మాదిగా కేటగరైజేషన్ ప్రవేశపెట్టిన పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రవేశపెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ దాన్ని కాపాడలేకపోతే సుప్రీం సుప్రీంకోర్టు మీ కొట్టేస్తే మళ్ళీ సెవెన్ బెంచ్ సుప్రీంకోర్టులో మళ్ళా